నిన్న మనము ఒక ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి సమస్యల గురించి చెప్పాము. ఆ సమస్యలను వెంటనే పరిష్కరించి అక్కడ MPDO కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం నుంచి MPDO మేడం గారు ఈరోజు వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళ అన్ని ప్రతి ఒక్కటి పరిశీలించి వారికి తగిన న్యాయం చేస్తామని కొంతమంది ఇక్కడికి వచ్చి చెప్పినారు అని చెప్పేసి మేడం ద్వారా వచ్చి మొత్తం విజిట్ చేసి ఈరోజు ఈ ఎన్కొత్తపల్లి గ్రామ గ్రామం ఎన్ ఎన్కొత్తపల్లి గ్రామ పంచాయతీకి చేరిన వాళ్ళ వాళ్ళ సొంత పొలాల దగ్గర కట్టుకున్న ఇండ్లకి దారులు లేక, నీళ్లు లేక, మనకు ఇంటి దగ్గర ఉన్న పోళ్ళకి కరెంటు బల్బులు లేక ఎంతోమంది ఇట్లా కొన్ని కుటుంబాలు కొద్ది గత కొంతకాలంగా కొంతకాలంగా చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైనా అడవి జంతువులు వచ్చినా కనీసం పాములు పురుగులు ఇలా తిరిగినా కూడా పిల్లలు కూడా ఎక్కడ చూసినా తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి మేడం గారు వచ్చి ఏం చెప్పారో ఒకసారి వాళ్ళ దగ్గరే తెలుసుకుందాం. చెప్పండి, మేడం వచ్చినారు కదా, ఏం ఏం చెప్పినారు?
ఉండలేదు కదా.
అట్లా మేడం వచ్చింది ఇప్పుడు వచ్చి
చేసిస్తామని చెప్పినాను.
లైట్లు బాత్రూమ్ అని చేసి చెప్పించిపోయిండారు.
అదే ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగినారు కదా, ఇన్ని రోజులు ఏం చేసినారు మీరు అని చెప్పినారు కదా, మేడం ఏం చెప్పింది?
రోడ్లు కూడా వేస్తారు. వాళ్ళని తిట్టినారు, తిట్టి చేస్తాం మేము, రెడీ చేస్తాం చెప్పేసిపోయినారు.
అక్కడ మేడం ఒక పక్క చూస్తుంటే అన్ని రకాలుగా వీళ్ళు సచివాలయంలో కూడా మీరు ఇన్ఫార్మ్ చేసినారు అని చెప్పినారు కదా, ఆ సచివాలయంలో ఇన్ని రోజులు పట్టించుకోకుండా ఇప్పుడు అధికారులు వచ్చేసరికి మాత్రం మీ దగ్గర మీ ఇంటి దాకా తీసుకొచ్చినారు. సో ఈ రోజు మేడం వచ్చి అన్ని విధాలుగా మీకు నీళ్లు కానీ ఇట్లా అన్ని విధాలుగా చేస్తామని చెప్పినారా?
చేస్తామని చెప్పి ఈ ఈ పోయి రేపు అని చెప్పారు సార్. ఇది చేస్తాం ఎప్పుడైనా ఒకసారి అని చెప్పేస్తారు సార్. ఎవరు చేసేయలేదు సార్.
అంటే ఇప్పుడు వచ్చిన మేడం వచ్చి అట్లా కాదు, ఒకసారి మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా చేసి చూపిస్తుంది ఆ మేడం, ఆమె చేసి చూపిస్తుంది.
చూస్తాం అది కూడా చూస్తాం, అది కూడా మేము కూడా చూస్తాము, చేస్తారు లేదని.
ఓకే కజ్జి.
చూడండి ఇట్లా ఎవరైతే
సార్ ఉన్నారంట, సారు మాట్లాడితే సార్ ఒప్పుకుంటారంట.
ఇంకా ఇక్కడే అమదాశేఖరంలా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం మేడం.
మరి మీరు మాట్లాడుకుంటే ఓకే, మీరు మాట్లాడుకుంటారంటే అంతకన్నా నాకు ప్రాబ్లం ఏం లేదు.
ఇలా ఎక్కడున్నారు మీరు?
ఎప్పుడు
బోర్ లైన్ కట్టయింది, వాళ్ళ సొంత బోరు కట్టయిందని ఇక్కడికి వచ్చారా?
డైలీ ఏం రారు కదా, ఏదైనా రిపేర్ అయితేనే కదా.
ఇది వాళ్ళదే.
మరి ఇప్పుడు హౌస్ హోల్డ్ సర్వే వాళ్ళంతా అవ్వలేదా? ఆ పక్క నుంచి అయితే దారి ఉంది కదా మీకు?
మట్టి రోడ్డు ఉంది మేడం, కార్ రాదు మేడం, వెహికల్ అయితే రాదు. నాకు తెలిసి అదే బెస్ట్.
ரோடு வசதி பண்ண
లేదా టెంకాయలు
அந்த வீட்டுல ஒரு தாயிலக்கார மனுஷங்கிறாங்க, சுத்தமா நடக்கிறதில்ல.
ఎక్కుతారు, దించుతారు, లాగుతారు.
ஏதாவது ஒரு ப்ராப்ளம் ஆயிடுச்சுனாக்கா இருந்து மனுஷன் தூக்கின்னு தான் போனோம். பாரு, அந்த வீட்டுல ஒரு ஆள் இருக்கிறாங்க.
అటు నుంచి తీస్తే మేడం పడుతుంది, మేడం బ్యాక్ నుంచి.
யார் ராமகிருஷ்ணா கைலாவா?
அவரும் உடம்பு சரியில்லை. அவரு
ராமகிருஷ்ணாக்கு கைலாவா?
ராமகிருஷ்ணால சீனப்பா
யார் கைலா?
அவரு சீனாப்பா, ராமகிருஷ்ணாப்பா அண்ணா
அவங்க எல்லாம் காட்டுக்கு போறாங்கல்ல, ஆட்டு மேய்க்கிறதுக்கு.
எங்க போறாங்க? போய் பாரு, வீட்டுல உக்காந்துக்கிறாங்க. அவங்களுக்கெல்லாம் தண்ணி வசதி இல்லை, ஒரு ரோடு வசதி இல்லை.
அதெல்லாம் காயில் வைக்கிறது கீழ வைக்கிறதெல்லாம் இல்லை. ரோடு போடணும் மெயின்.
எங்களுக்கு ரோடு வசதி பண்ணணும்.
ரோடு இல்லாத எப்படி யாரு பண்ணுறது?
ரோடு வேணுமா, வாட்டர் வேணுமா, லைட் வேணுமா?
ஆ, ரோடு வேணும், தண்ணி வேணும். என்ன வேணாம், நாங்கள் லைட்டு கூட தேவை.
ஆ,
குண்டு பல்பு போட்டு
லைட் கூட வேணும். ஏன் மனான்ற?
போடணும்.
எல்லாம் வேணும்.
எங்களுக்கு ரோடு வசதி போட்டு கொடுங்க மேடம். எங்களுக்கு ரோடு தான்க்கா வேணும்.
ఫినిషింగ్ అయిపోయింది దీనికి లాస్ట్ ఫినిషింగ్.
பாரு, இப்போ அந்த ரோடே போட்டுங்களான்னா கூட இந்த வழியில கூட நாங்கள் அப்படி ஏதோ வந்துடுறோங்க. சுத்தமாக ரோடு வசதி இல்லைன்னா நாங்கள் எப்படி போகிறது வர்றது?
ట్రై చేద్దాం లేదమ్మా, చేయిచేద్దాం.
నిన్న మనము ఒక ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి సమస్యల గురించి చెప్పాము. ఆ సమస్యలను వెంటనే పరిష్కరించి అక్కడ MPDO కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం నుంచి MPDO మేడం గారు ఈరోజు వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళు అన్ని ప్రతి ఒక్కటి పరిశీలించి వారికి తగిన న్యాయం చేస్తామని కొంతమంది ఇక్కడికి వచ్చి చెప్పినారు అని చెప్పేసి మేడం ద్వారా వచ్చి మొత్తం విజిట్ చేసి ఈరోజు ఈ ఎన్కొత్తపల్లి గ్రామ గ్రామం ఎన్ ఎన్కొత్తపల్లి గ్రామ పంచాయతీకి చేరిన వాళ్ళ వాళ్ళ సొంత పొలాల దగ్గర కట్టుకున్న ఇండ్లకి దారులు లేక, నీళ్లు లేక, మనకు ఇంటి దగ్గర ఉన్న పోళ్ళకి కరెంటు బల్బులు లేక ఎంతోమంది ఇట్లా కొన్ని కుటుంబాలు కొద్ది గత కొంతకాలంగా కొంతకాలంగా చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైనా అడవి జంతువులు వచ్చినా, కనీసం పాములు పురుగులు ఇలా తిరిగినా కూడా పిల్లలు కూడా ఎక్కడ చూసినా తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి మేడం గారు వచ్చి ఏం చెప్పారో ఒకసారి వాళ్ళ దగ్గరే తెలుసుకుందాం. చెప్పండి, మేడం వచ్చినారు కదా, ఏమ ఏం చెప్పినారు?
ఉండలేదు కదా.
అట్లా మేడం వచ్చింది ఇప్పుడు వచ్చి,
చేసిస్తామని చెప్పినాను.
లైట్లు బాత్రూమ్లు అని చేసి చెప్పించిపోయిండారు.
అదే ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగినారు కదా, ఇన్ని రోజులు ఏం చేసినారు మీరు అని చెప్పినారు కదా, మేడం ఏం చెప్పింది?
రోడ్లు కూడా వేస్తారు. వాళ్ళని తిట్టినారు, తిట్టి చేస్తాం మేము, రెడీ చేస్తాం చెప్పేసిపోయింది.
అక్కడ మేడం ఒక పక్క చూస్తుంటే అన్ని రకాలుగా వీళ్ళు సచివాలయంలో కూడా మీరు ఇన్ఫార్మ్ చేసినారు అని చెప్పినారు కదా, ఆ సచివాలయంలో ఇన్ని రోజులు పట్టించుకోకుండా ఇప్పుడు అధికారులు వచ్చేసరికి మాత్రం మీ దగ్గర మీ ఇంటి దాకా తీసుకొచ్చినారు. సో ఈ రోజు మేడం వచ్చి అన్ని విధాలుగా మీకు నీళ్లు కానీ ఇట్లా అన్ని విధాలుగా చేస్తామని చెప్పినారా?
చేస్తామని చెప్పి ఈ ఈ పో ఈ పోతే రేపు అని చెప్పారు సార్. ఇది చేస్తాం ఎప్పుడైనా ఒకసారి పని చెప్పేస్తారు సార్. ఎవరు చేసేలేదు సార్.
అంటే ఇప్పుడు వచ్చిన మేడం వచ్చి అట్లా కాదు, ఒకసారి మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా చేసి చూపిస్తుంది ఆ మేడం, ఆమె చేసి చూపిస్తుంది.
చూస్తాం అది కూడా చూస్తాం, అది కూడా మేము కూడా చూస్తాము, చేస్తారు లేదని.
ఓకే.